Hi friends, welcome to my channel. ఏపీకి భారీ వర్ష సూచన. ఏపీ వాతావరణ శాఖ ఈ జిల్లాలకు ముందస్తు జారీ చేస్తున్నారు. ఏపీలోని పలు జిల్లాల్లో ప్రస్తుతం ఈ సమయానికి పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ ఉద్దేశించి కొన్ని ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ ప్రకారం నగరి, తిరుపతి, అలాగే ఈ యొక్క కోస్తా ఆంధ్రాకు దక్షిణ కోస్తా ఆంధ్రాలో దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లో గూడూరు, రాయచోటి, కదిరి, పులివెందుల ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఏలూరు కావచ్చు, కంచీపురం, అలాగే ఈ రోజు నైట్కి వాతావరణం ఈ విధంగా ఉండబోతుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పడమే కాకుండా వచ్చే రోజుల్లో 5 రోజుల్లో రానున్న రిపోర్టు ప్రకారం ఈరోజు అర్ధరాత్రి నుంచి పడతాయని రెడ్ అలర్ట్ చేశారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రాయలసీమలోని ప్రతి రైతులకు, ప్రతి రైతు కుటుంబాలకు అయిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు అయితే వచ్చాయి. రానున్న రోజుల్లో 6వ తేదీ నుంచి లేదా 6 రోజుల తర్వాత కానీ వాతావరణం ఒక్కసారిగా ఊహించని విధంగా ఈ రోజులో ఈ జిల్లాలలో అలర్టుగా జారీ చేశారు. అలాగే ప్రస్తుతం ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, వారి మరికొన్ని గంటల్లో ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే విషయాలను మీకు పూర్తి ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ వర్షాలు ఎన్ని రోజులు ఉంటాయి తెలుసుకునే ముందు ప్రస్తుతం ఈ సమయానికి ఎక్కడ వర్షాలు పడతాయి మనం చెక్ చేసుకుంటే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మెగా మృతికు ఉంది. ఒంగోలు వద్ద ప్రస్తుతం రాయలసీమలో గూడూరు, రాయచోటి, తిరుపతి, దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో వర్షాలు భారీగా ఉండబోతున్నాయి. అంతేకాకుండా ఇక మిగిలిన ప్రాంతాల్లో ఒంగోలు వద్ద కొన్ని ప్రాంతాల్లో మాత్రం అది కూడా చిరుజల్లులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఇంకా మరి కొద్దిగా పైకి వెళితే అక్కడ మాత్రం ఉత్తర కోస్తాలో రాజముంద్రంగుండ చుట్టుపక్కల ప్రాంతంలో అన్నిటికన్నా పిఠాపురం కానీ, అలాగే అటు పైకి వెళితే తుని, నర్సాపేట, చోడవరం, అలాగే విశాఖపట్నం, భీమవరం, విజయనగరం, బుడిగి ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయని రానున్న రోజుల్లో ఈ వర్షాలు మరికొద్ది గంటల్లో భారీగా పడుతున్నట్లు తెలుస్తుంది. ఈ జిల్లాలకు మరికొద్ది గంటల్లో ఈ జిల్లాల వారీగా అన్నీ చూస్తున్నాం. మరికొన్ని గంటల్లో అర్ధరాత్రి లేదా తెల్లారుజామున ఈ తుఫాను గుంటూరు వైపు పనిచేస్తుంది. గుంటూరు, విజయవాడ, వినుకొండ, చిలుకూరు, పులివెందుల, అలాగే ఏలూరు కానీ, మదురై, పాలకొల్లు, మచిలీపట్నం, ఇవి అన్నీ కూడా మార్కాపురం ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండవచ్చు. కానీ మన రాయలసీమకు వచ్చినటువంటి అయితే కడపలో కూడా వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇది మార్నింగ్ సమయంలో కూడా కడప, రాయచోటి కానీ ఈ ప్రాంతాల్లో మార్నింగ్ సమయం రేపటి రోజున వేగవంతమయ్యే విధంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ శాఖ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.